అండి. Welcome to Singam 123 villageshows అండి. ఆర్కేబుల్స్ ఆర్కేబుల్స్ అని అడుగుతున్నారు కండి ఆర్కే ఫ్యాన్స్. చూడండి, అదిగో లైన్ చూడండి, ఒళ్ళు ఎలా ఇది చూస్తుందో. నరసింహ అండి పక్కన గిత్త, మంచి కాంపిటీషన్ గిత్తలు అండి ఇవి కూడా ఆర్కేబుల్స్ వారివి. పందానికి పత్తిపాడు పందానికి వచ్చాయండి. పందానికి సిద్ధం చేస్తున్నారండి గిత్తల్ని. మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. లయన్ నరసింహ అందరూ అడుగుతున్నారు కండి, లయన్ నరసింహ లయన్ నరసింహ అని. సీనియర్స్ విభాగంలో ఆర్కేబుల్స్ వచ్చినాయి చూడండి బ్రదర్. లయన్ నరసింహ ఆర్కేబుల్స్ వారి. ఇదిగోండి గిత్త లైన్ దాచేపల్లి పందెంలో ఆడిందండి. ఇదిగోండి నరసింహ లైన్ రెండు మంచి కాంపిటీషన్ గిత్తలండి ఆర్కేబుల్స్ వారివి.
అన్న
RK bulls RK bulls RK bulls line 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 line. జతలు ఇంకా డ్రా తీస్తే తెలిసిద్దాన్ని ఎన్ని జతలు వస్తాయో తెలియదు. డ్రా తీయాలి జతలు. ఇవన్నీ ఇది నరసింహ పందాన్ని నీట్గా సిద్ధం చేస్తున్నారు నరసింహాన్ని. ప్రస్తుతానికైతే 3 జతలు వచ్చాయండి. మైదుకూరు వారివి, టీ హుస్సేనాపురం వారివి, ఆర్కేబుల్స్ 3 జతలు ఉన్నాయి ప్రజెంట్. అంతే. ఇంకా డ్రా తీసిన దాకా ఎన్ని జతలు వస్తాయో తెలియదు ఫ్రెండ్స్.
మంచి కాంపిటీషన్ గిత్తలు అంటే లయన్ నరసింహ RKbulls వారివి. న్యూ కేటగిరీలో ఆడినాయి, జూనియర్స్లో ఆడినాయి, సబ్ జూనియర్స్లో కూడా ఆడినాయండి. ఇప్పుడు సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. లయన్ నరసింహ మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. గిత్త నరసింహ అండి, గిత్త లైన్. RKbulls వారి లైన్. మొత్తం ప్రజెంట్ అయితే 3 జతలే ఉన్నాయి బ్రో. డ్రా తీసిన తర్వాత కానీ ఎన్ని జతలు తెలుస్తాయి. ఎంసీఆర్ రాలేదు బ్రో ఇంకా.
అంతే.
3 జతలు అయితే ప్రజెంట్ ఉన్నాయి. ఆర్కే బాబాయ్ ఫ్యాన్స్ RKbulls వచ్చాయి చూడండి. RKbulls RKbulls అని అడుగుతున్నారుగా.
ఎన్ని తమ్ముడు కట్టేది?
నరసింహ అదిగోండి లైన్. మంచి కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మిగతా జతల ఫ్రెండ్స్, ఓకే బ్రో, మిగతా జత కూడా చూపిస్తాను. టీవీసేనాపురం జత ఇందాక చూపించాను బ్రో. ఇంకో జత షెడ్లో ఉంది, అవి ఇంకా ప్రిపేర్ అవుతున్నాయి. ఆ జత కూడా చూపిస్తానండి. Okay bro, thank you.
అదే.
ఓకే బ్రో, RKbulls వెళ్తున్నాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలండి.